तो आगरे आगार Hello. <tune tally>

E é. é.

¡Ay! Hey! కాశ్మీర్ బెహల్గా ఉగ్రవాదుల సంఘటన జరిగిందో ఆ సంఘటనలో మన టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వారు అత్యంత దారుణంగా ఈ ఉగ్రవాదుల చే స్తంపించబడటం మరీ హేయమైన చర్య కాబట్టి ఈ యొక్క హేయమైన చర్యని మనం భారతదేశం అంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు దానిలో భాగంగా ఈ యొక్క జగద్గిరిగుట్ట నుండి ఏదైతే మా మిత్ర బృందం ఉందో ఫ్రెండ్స్ యూ సెవెన్ కానీ ఆర్యవైద్య సంఘం సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి వారికి ఆత్మశాంతి కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఈ యొక్క ప్రవర్తన ర్యాలీని చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ఇలా జరిగినటువంటి పేల్గాం దృశ్చర్యపు అనుగుణంగా ఈ రోజున జగద్రోట బస్ స్టాండ్లో సంఘం మరియు ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి తరఫున ప్రభుత్వం ర్యాలీ చేయడం జరిగింది ఇటువంటి పనుల చర్య చేయడం సరికాదు కాబట్టి వారికి సరి అయిన బుద్ధి చెప్పాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వాన్ని మనం కోరడం జరుగుతుంది చర్యలు చే చేస్తే తగిన బుద్ధి చెప్తాము తగిన శాస్త్రి చూపిస్తామని చెప్పేసి మా అందరి తరఫున కూడా భారతదేశం తరఫున వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము కాబట్టి ఇంకోసారి ఇట్లాంటి దుశ్చర్యలు చేసినట్టయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి కాబట్టి ఇలాంటి దుశ్చర్య వ్యక్తిబద్ధ చర్యలు చేయకూడదని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాం బహల్గాంలో జరిగిన చాలా దురదృష్టమైన సంఘటన ఆ సంఘటనలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినారు ఇంకా పది మంది వాళ్ళు కొద్ది పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది ఇటు సంఘటన చాలా బాధాకరం చూసిన ముష్కరులు ఇటువంటి దాన్ని చేసిన దానికి మనము మెజోర్ తరఫున మన భారతదేశం తరపున మనం మొత్తం ఘట్టంతో వచ్చి మన భారతదేశంలో కుల మతాలను శిష్యులు ఈ ఉద్దేశాన్ని మొత్తము చేయాలని వచ్చేది ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది దానిలో మనం ఎక్కువ పాల్గొంటున్నాం చాలా మూడో తారీఖు ఓపెనింగ్ ఉంది ఇప్పటి నుంచి ఎన్నో రిజర్వేషన్లు బుక్ అయినాయి దానిని ఇంతమంది దీనికి ఇంత వస్తున్నారని చెప్పి ఉగ్రవాదులు దాన్ని భయభ్రాంతులు చేయాలి తగ్గాలని చెప్పి పాల్పడ్డారు దీన్ని మనం ముక్తంతో ఖండిస్తున్నాం ఏదైతే జరిగేటటువంటి చర్యకు నిదర్శనంగా మనము ఈ లాస్ట్ బస్ స్టాండ్లో ఈ యొక్క పొగడ్ల ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ యొక్క ర్యాలీని రెండు సర్జీ భారతదేశ సంఘం పాల్గొని వారికి పొద్దుదంతో కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది వారిపై చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని చనిపోయిన వారికి అందరికీ కూడా ఆత్మశాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది జరిగిన సంఘటన కాశ్మీర్ లోని కాశ్మీర్ లోని పహెల్గామ్ లో జరిగిన సంఘటన స్విట్జర్లాండ్ లో అయితే ఎలాగైతే ఉంటుందో ఆ టైపులో ఉన్న కొండ చర్యలలో ప్రయాణికులందరూ కూడా ఎల్లి ఆనందంగా తిరుగుతున్న వేళల్లో ముష్కర్లు చాలా ఇదిగా వచ్చి కులాన్ని అడగకుండా మతాన్ని అడిగి ఒక్కొక్కరిని కాల్చి చంపడం అనేది హృదయ విదారక సంఘటన ఇలాంటి ఇంకా ఇంతకుముందు జరగకుండా సెంట్రల్ గవర్నమెంట్ గట్టి నిర్ణయం తీసుకుంటుంది ఆ గట్టి నిర్ణయం ఎలాగా ఉండాలంటే ఇంకాసారి హిందువుల మీద ఎవరైనా దాడి చేయాలంటే వారి ముందే చచ్చిపోయేంత భయంకరమైన ఇదిగా జరగాలి ఈ రోజున ఇజ్రాయెల్ అయితే పాలస్తీనా మీద ఎలా దాడి చేస్తుందో అలాగే ఇండియన్ మీద దాడి జరిగితే விஜயா ஏதை தாடிந்தோ அதே டாக்ட்ல ஹிந்து గవర్నమెంట్ గట్టి నిర్ణయం తీసుకోవాలని మా యొక్క ఇది మేము చిన్న సంఘటన ఇంత పెద్ద సంఘటనకి ఎన్నైనా చేయాలనే కోరికతో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ లో ఆదివాసీ సంఘం తరఫున మేమందరం కూడా కొవ్వొత్తుల రాణి నిర్వహించడం జరిగినది అలాగే చనిపోయిన వారందరూ కూడా ఆత్మహత్య చేసుకోవాలని కోరుకుంటున్నాము ఇలాంటి సంఘటనలు ఇంత రేపు ఎప్పుడు కూడా జరగకుండా గట్టి నిర్ణయాలు సెంట్రల్ గవర్నమెంట్ ను కోరుకుంటున్నాం భారత్ మాతాకి జై జై భారత్ వరకు కాశ్మీర్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత కోటి మంది ప్రయాణికులు సందర్శిస్తున్న వేళ మనని ప్రజా బాంతులకు గురి చేయడానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి గవర్నమెంట్ ఇదియాలని ఉత్సాహంతో చేస్తున్న పాకిస్తాన్ కబర్డోర్ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలకు మీరందరూ కూడా కట్టుబడి ఉంది ఈ యొక్క అన్ని రాజకీయ పార్టీలు స్వాభావికంగా వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి మద్దతు తెలిపాలనేది మా కోరిక ఇందులో ఏ పొర దాడి చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండే విధంగా నిర్ణయం తీసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ కోరుకుంటున్నాం నిన్న జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఆర్యవైశ్య సంఘం యూ తరఫు నుంచి మరియు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫు నుంచి మేము ఈ క్యాండిడేట్ ర్యాలీ నిర్వహిస్తున్నాము జరిగిన ఈ తీవ్రవాద దాడిని పూర్తిగా ఖండిస్తున్నాము ఉగ్రవాదులు కూడా కులాన్ని కాకుండా మతాన్ని అడిగి మరీ వాళ్ళు చంపారు దానికి హిందువులందర హిందువులందరూ గమనించగలరు ఈ విషయాన్ని మోడీ గారిని చెప్పుకోమన్నా వాళ్ళు మోడీ గారు ఈ విషయాన్ని చూసుకుంటారా భరత్ మాతాకి ఇక్కడ జరిగినటువంటి సంఘటన జమ్మూ కాశ్మీర్లో లో పహల్గా జరిగినటువంటి హృదయ సంఘటనకి మనము జగద్గీ హైదరాబాద్ జగద్గీర్ గుర్తా ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అలాగే ఆర్యవైశ్య సంఘం జగద్గీ గుత్తా వారి ఆధ్వర్యంలో జరుపుకున్నటువంటి ఈ ప్రభుత్వ ర్యాలీకి అనూన్యమైన స్పందన ఇచ్చి హిందువులంతా సమైక్యంగా వచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మహెల్గావ్లో జరిగినటువంటి సంఘటనలో మన ఆంధ్రప్రదేశ్కి జరిగిన మన ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన మధుసూదన్ గారు కూడా నూతన నూతనంగానే ఈ మధ్య కాలంలో పెళ్లి జరిగింది అతడు మరణించడం వారి భార్య పిల్లల ఎదుట తను కాల్చి చంపడం చాలా బాధాకరము ఇలాంటి సంఘటన మరి ఎక్కడా జరగకుండా ఉగ్రవాదులకు భారతదేశం తరఫున ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నారు ఎలాంటి సంఘటనలు హిందువుల మీద తప్పిస్తే వేరే కులసుల మీద జరగట్లేదు కనుక ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగితే హిందువులు ఇక ముందు చూస్తూ ఊరుకుంటారని ఖబర్దార్గా ఇక్కడ వేదిక నుండి మనం చెప్తున్నాము హిందువులు సంఘటితంగా ముందుకు వస్తున్నారు కనుక ఇక ముందు హిందువుల మీద ఎలాంటి దుస్సటన జరగకుండా చూడటానికి ప్రభుత్వం ముందుకు ఉంది కనుక జై జై మాతా భారత్ మాత ఈ రోజు తెలుగులో ప్రిన్స్టిట్యూట్ అసోసియేషన్ మరియు ఆదివాసీ శాస్త్రంగా మాట్లాడేవరో నిన్న జరిగిన విగ్రవాళ్ళ చూసేసి నిరసనగా ఈరోజు ఈ యొక్క పితృందంతో చదివైన పరిరంగ వారి వస్తున్నారనేది రాజకీయ కులం మత కులం మతం చూడకుండా కేవలం మతం ఆధార మీద ఆధారంగానే పర్యాటకుల మీద దాడి చేశారు సో ఇక్కడ హిందువులందరూ గమనించాల్సింది ఏదంటే కులాన్ని పక్కన పెట్టండి బయటికి వచ్చినప్పుడు హిందువులని చెప్పుకోండి ఉగ్రవాదులకు మతం లేదు అన్నమాట అన్న సెక్యులర్కి ఇదొక చెప్ప చెప్ప అలాంటిది ఉగ్రవాదులు ఐడి కార్డు తీసి వాళ్ళు హిందువులు అయితేనే చంపారు లేకుంటే ఇతర మతస్థుల్ని చంపలేదు అంతేకాదు చర్యని ఖండిస్తూ ఫ్రెడ్స్ అండ్ ఆర్యవశ్య సంఘం ఆధ్వర్యంలో కొప్పంతుల ర్యాలీ చేయడం జరిగినది వారి ఆత్మకి శాంతి చేకూర్చాలి ఉండాలి అలాగే కేంద్ర ప్రభుత్వం తీవ్రవాదుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకు మేము అందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం